ఒకప్పుడు గుంటూరులోని చిన్న గ్రామంలో రామారావు అనే వ్యక్తి తన భార్య లక్ష్మి మరియు ఇద్దరు పిల్లలతో ఒక సొంపైన ఇంట్లో ఉండేవాడు. రామారావు భక్తుడు, మంచి మనిషి. కాని గ్రామంలో అతను చెప్పలేని విధంగా భయపడే ఒక విషయం ఉంది. అది బ్రహ్మరాక్షి అని పిలువబడే దెయ్యం. గ్రామంలోని పెద్దలు చెబుతూనే ఉండేవారు. ఎప్పుడూ రాత్రి ఏడుపులు వినగలుగుతారు. ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ రాక్షి మనిషిని ఆచూకీగా వెతుక్కుంటుంది. బ్రహ్మరాక్షి భయంకరంగా ఉంటుంది. ఎవరో దానికి పూజ లేకుండా ఇంటికి ప్రవేశిస్తే ఆ వ్యక్తి ఆరంభంలోనే హానికర పరిస్థితికి లోనవుతాడు. రామారావుకు మొదట ఈ కథలు నమ్మకంగా లేకపోయినా కొన్ని రాత్రులలో ఇంట్లో గొప్ప శబ్దాలు, చీలికలు, ఏకసారమైన వెదజల్లే వాయువులు రావడం మొదలయ్యాయి. చిన్నపిల్లలు రాత్రిపూట ఏడుస్తూ పడుకోలేదు. లక్ష్మీ భయంతో రామారావును మళ్లీ కలిసిన గ్రామ పెద్దల దగ్గరకు తీసుకెళ్ళింది. గ్రామ పెద్దలు రామారావుకు చెప్పారు, ఇది బ్రహ్మరాక్షి. ఇది చాలా శక్తివంతమైన ఆత్మ. దీన్ని శాంతించాలంటే మీరు ఇంటి వద్దే పూజ, వ్రతాలు మరియు రాత్రి సమయంలో ఏదైనా శక్తివంతమైన మంత్రం చదవాలి. లేకపోతే ఇది మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. రామారావు మొదట భయపడి వ్రతాలు మొదలెట్టాడు. కాని రాత్రి వేళలు వస్తూనే ఇంట్లో క్రింద నుంచి వచ్చే శబ్దాలు, కనబడని జాడలు మరియు అవిశ్వసనీయ వేడి అతను చూసేలా అయ్యాయి. రామారావు ఆవేదనతో తను ఇలా అనుకున్నాడు, ఇది కేవలం భయంకరమైన దెయ్యం మాత్రమేనా, లేక నిజంగా ఏదో శక్తివంతమైనదినా? ఈ అనుమానం అతనిని మరింత ప్రమాదంలో పడేసింది. ఎందుకంటే బ్రహ్మరాక్షి ఇక దానిని తనను ప్రత్యక్షంగా చూస్తోంది అని గ్రహించింది. రామారావు ఇంట్లో జరిగిన అనుమానాస్పద సంఘటనలతో రాత్రంతా ఆందోళనలో ఉన్నాడు. చిన్న పిల్లలు ఏడుస్తూ నిద్రపోలేక లక్ష్మీ రాత్రంతా ముసుగులో కప్పుకుని కూర్చోబడింది. ఒక రాత్రి మధ్యరాత్రి రామారావు తన బల్లలో పొడుగు సులభమైన ధ్యానం చేయడానికి కూర్చున్నాడు. అప్పటికే ఇంట్లో చీకటి మరింత ఘోరంగా అనిపించింది. గోడల నుండి శబ్దాలు వచ్చి పర్వాలేదు అనే దృశ్యాన్ని భయంగా మార్చాయి. అక్కడే బ్రహ్మరాక్షి తన అసలు రూపంలో కనిపించింది. అది పెద్ద, మోయలేని శక్తివంతమైన ముఖం, రక్తరంగు కంటివేళ్లతో కళ్ళు ఒక్కసారిగా రామారావుని మూర్చేశాయి. అది చక్కని గొంతుతో కవళ్లు చచ్చినట్టు గర్జించింది. అంతటా వాయువు భయంతో భరించింది. రామారావు భయంతో నేలపై కూర్చున్నాడు. కాని అక్కడి శాంతం తీరకుండా బ్రహ్మరాక్షి ఇంట్లోని వస్తువులను ఒక్కసారిగా తాకుతూ, గోడలలో దొర్లుతూ, తాను ఉన్న ప్రదేశాన్ని దెబ్బతీస్తూ ముందుకు వచ్చింది. రామారావుకు గుర్తొచ్చింది గ్రామ పెద్దలు చెప్పినది. రాక్షి శక్తివంతమైన ఆత్మ, దీన్ని శాంతపరచాలంటే మంత్రం చదవాలి, కాని ధైర్యం తప్పక అవసరం.
అయితే రామారావు తన జీవితంలో ధైర్యం కనబరిచి మంత్రాన్ని చదివి ప్రయత్నించేందుకు ముందుకొచ్చాడు. మంత్రం వ్రతానికి ప్రారంభమవ్వగానే బ్రహ్మరాక్షి తన ఉగ్రరూపాన్ని తగ్గించుకుని కొంత దూరంలో నిలిచింది. కాని ఇది శాశ్వతంగా శాంతపడలేదు. అది రామారావును తనకు సవాలు ఇస్తూ రాత్రి సమయంలో తిరిగి దాడి చేయాలని సంకేతం ఇచ్చింది. రామారావు ఇప్పుడు గ్రహించాడు. ఇది ఒక సాధారణ దెయ్యం కాదు. ఇది బ్రహ్మరాక్షి, ఇంట్లో శక్తివంతమైన రక్షక, కాని ఒకే విధంగా హానికర శక్తి కూడా. ఇక రాత్రులు రామారావు కుటుంబానికి మరింత భయంకరంగా మారి ప్రతి మూల, ప్రతి గది తన భయాన్ని ప్రసరిస్తోంది. ఇప్పుడు రామారావు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈ రాక్షిని పూర్తిగా శాంతపరచడం లేదా నడవకుండా భయంతో జీవించడం. రామారావు మంత్రంతో కొంత భయాన్ని తగ్గించుకున్నప్పటికీ బ్రహ్మరాక్షి తన ఉగ్రశక్తిని ఆపలేదు. ఆ రాత్రి భయంకరమైన వర్షం కురుస్తూ గాలిలో వింత వాసనలు నిండాయి. రామారావు తన ఇంటి ముందు వానలో నిలబడి గోడల నుండి వచ్చే శబ్దాలను గమనించాడు. ఒక్కసారిగా ఇంటి ముందు గుమ్మడి చెట్టు కింద ఒక పెద్ద ఆవిష్కర రూపం కనిపించింది. అది బ్రహ్మరాక్షి. రాక్షి రామారావుని చూసి దగ్గరగా వచ్చి అడుగులు నేలపై నచ్చని శబ్దాలు చేయడం మొదలుపెట్టింది. ఆ శబ్దం చిన్న పిల్లల కోసం కూడా హృదయాన్ని భయపెట్టింది. రామారావు వేగంగా ఇంటికి దూకి బల్లపై కూర్చోబడి మంత్రం చదివాడు. కాని రాక్షి మళ్లీ పేరా లేకుండా వస్తువులను లేపి గదులలోకి తిరిగి చేరి తన భయంకరమైన దృష్టిని కుటుంబం మీద ఉంచింది. రామారావు గ్రహించాడు. ఇది ఇప్పుడు కేవలం ఇంట్లో మాత్రమే కాదు, ఇల్లు బయట కూడా తన హద్దులు పక్కాగా ఉంచింది. మనల్ని భయపెట్టడం మాత్రమే కాకుండా మన ఆత్మలను పరీక్షిస్తుంది. లక్ష్మి, పిల్లలు భయంతో ఏడుస్తూ రామారావు కౌన్సిల్ కావాలని కోరారు. గ్రామ పెద్దలు, భక్తులు మరియు ఒక మంత్రజ్ఞానిని రామారావు ఇంటికి తీసుకువచ్చారు. జ్ఞాని చెప్పాడు, బ్రహ్మరాక్షి శక్తివంతమైన ఆత్మ, దీన్ని పూర్తిగా శాంతపరచడానికి ఒక ప్రత్యేక యజ్ఞం చేయాలి. ఈ యజ్ఞం రాత్రి పూర్తి చేసి రాక్షి శాంతం పొందుతుంది. కాని రాక్షి ముందే కోపంగా ఉంటే ఏదైనా తప్పు చేయడం వలన అది మరింత భయంకరంగా మారుతుంది. రామారావు, లక్ష్మి, పిల్లలు ఇప్పుడు రాత్రంతా ఆందోళనలో భయంకరమైన రాక్షి ఎదురుగా తమ ధైర్యాన్ని పరీక్షించాల్సి ఉంది. రామారావు మరియు గ్రామ జ్ఞాని యజ్ఞానికి సిద్ధమయ్యారు. ఇంటి మధ్య గదిలో యజ్ఞ వేదికను ఏర్పాటు చేశారు. ఆవిరి, గంగాజల, పూజారాధనలు, వేర్వేరు మంత్రాలు, ఆల్ సెట్. అయితే రాత్రి పన్నెండు గంటల సమయం దగ్గర బ్రహ్మరాక్షి ఇప్పటికే ఇంట్లో ప్రవేశించింది. అది తన శక్తివంతమైన రూపంలో పదరాల మధ్యలో ఆగి గోడలు కంపించే శబ్దాలు చేస్తూ వెతికింది.
జ్ఞాని మంత్రాలు చదువుతూనే రాక్షి ఆ వేదికను దెబ్బతీసేందుకు ప్రయత్నించింది. శబ్దాలు, గాలి, పువ్వులు ఒక్కసారిగా గాలి ద్వారా ఎగిరిపోతాయి. చిన్న పిల్లలు భయంతో ఏడుస్తూ లక్ష్మీ వికలంగా రామారావును పట్టుకుంది. అయితే రామారావు ధైర్యంగా నిలబడాడు. జ్ఞానిని పక్కన పెట్టి మంత్రాన్ని ఉచ్చరించాడు. ఒక్కసారిగా రాక్షి కాలివేళ్లను తిప్పుతూ కరెంటు గాలి లాగా చుట్టుపక్కల ఏర్పడింది. కాని యజ్ఞశక్తి కూడా అదే వేగంతో పనిచేసింది. మూడు గంటల యజ్ఞం తర్వాత రాక్షి కొంచెం పీడిత స్థితిలో కొంచెం దూరంలో నిలిచింది. ఆ క్షణంలో జ్ఞాని చెప్పాడు, ఇప్పటి వరకు రాక్షి తాగనివ్వదు, కాని దీని కోపం తగ్గింది. మీరు ఇంతవరకు ధైర్యంగా నిలబడ్డారని రాక్షి అర్థం చేసుకుంది. చివరకు రాక్షి పూర్తిగా శాంతపడటానికి మరో చిన్న వ్రతం అవసరం. రామారావు గ్రహించాడు, బ్రహ్మరాక్షి శక్తివంతమైన ఆత్మ, కాని అది మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది, ధైర్యాన్ని గమనిస్తుంది. రాత్రి ఇంకా భయంకరంగా ఉన్నప్పటికీ రాక్షి కొంచెం దూరంగా అంచున నిలిచింది. రామారావు మరియు కుటుంబం కొంత సౌకర్యాన్ని పొందారు. కాని రాక్షి మరింత సవాలు ఇస్తూ రాత్రులలో ప్రతి మూలలో తన శక్తిని చూపిస్తూ ఉండేది. రామారావు ఇంట్లో యజ్ఞం తర్వాత కొంత భయాన్ని తగ్గించుకున్నప్పటికీ బ్రహ్మరాక్షి ఇంకా పూర్తి శాంతి పొందలేదు. జ్ఞాని సూచన ప్రకారం చివరి వ్రతం చేయడం తప్పనిసరి. రాత్రి పదకొండు గంటలకు రామారావు ఇంటి మధ్య గదిలో మరోసారి వ్రతం ప్రారంభించాడు. లక్ష్మి, చిన్న పిల్లలు కూడా భయంతో కూర్చున్నారు. కాని రాక్షి ఇప్పటికే గదిలో ప్రవేశించి చీకటిలో తన ఉగ్రరూపాన్ని చూపుతూ ఉండేది. రామారావు మంత్రం చదువుతున్న కొద్దీ రాక్షి ముళ్ల వంటి శబ్దాలు చేస్తూ వస్తువులను ఎగురవేసి గదిని భయంకరంగా మార్చింది. కాని వ్రతం కొనసాగించడమే పరిష్కారం. తన ధైర్యాన్ని ప్రదర్శిస్తూ రామారావు ఒక్కసారిగా తన హృదయాన్ని స్వచ్ఛంగా, భయం లేకుండా రాక్షి వైపు చూపాడు. అప్పుడు ఒక రూపంలోంచి రాక్షి కొంచెం ఆవేశాన్ని తగ్గించి కొంత సౌమ్య రూపంలో కనిపించింది. జ్ఞాని చెప్పాడు, ఇది ముఖ్య క్షణం. రాక్షి ఇప్పుడు మీ ధైర్యాన్ని, మనస్సును గమనిస్తుంది. మీరు సత్యంగా భక్తితో, భయం లేకుండా దీన్ని ఆహ్వానిస్తే రాక్షి శాంతి పొందుతుంది. రామారావు మంత్రం చదివి బ్రహ్మ రాక్షి వైపు గంభీరమైన నమస్కారం చేశాడు. అప్పుడు రాక్షి తన ఉగ్రరూపాన్ని మానుకుని కొంత దూరంలో నిలిచింది. గదిలో చల్లదనం, శాంతి వాతావరణం ఏర్పడింది. ఇప్పటివరకు రామారావు గ్రహించాడు, బ్రహ్మరాక్షి భయంకరమైనది కాబట్టి మాత్రమే కాదు, అది ఒక పరీక్ష. ధైర్యం, నిబద్ధత, భక్తి ఉన్నవారిని శాంతి చేస్తుంది.
రాత్రి ముగిసాక రాక్షి ఇంట్లో వేదన లేదా హరించడం లేదు. కాని రామారావు కుటుంబం తెలిసింది, ఇది పూర్తిగా పోయేది కాదు, అది ఆత్మను రక్షించే శక్తిగా ఉంటుంది. యజ్ఞం మరియు వ్రతం తర్వాత రామారావు ఇంట్లో చిన్నార్లు, లక్ష్మీ కూడా కొంత సౌకర్యంగా జీవించడం ప్రారంభించారు. కాని బ్రహ్మరాక్షి పూర్తిగా కనిపించకుండా కూడా తన శక్తిని చూపిస్తూ రాత్రి కొన్ని వింత సంఘటనలు జరగడం మానలేదు. ఒక రాత్రి చిన్న పిల్లలు కిటికీ దగ్గరే ఆడుకుంటూ ఉన్నప్పుడు గదిలో అదృశ్యమైన ఆవిరి వలె రూపం కనిపించింది. చిన్నారులు ఏడుస్తూ రామారావు దగ్గర పరిగెత్తారు. రామారావు గ్రహించాడు, ఇది రాక్షి, కాని అది హానికరం కాదు. అది మన ధైర్యాన్ని, మన భక్తిని పరీక్షిస్తుంది. వీరందరూ జ్ఞానితో మాట్లాడి రాక్షి ఉన్న ప్రదేశంలో చిన్న పూజారాధన, దీపం వెలిగించడం మొదలుపెట్టారు. అప్పటినుంచి రాక్షి గడిచిన దాడులను తగ్గించి కొంచెం దూరంలో గోడల కోసం చూస్తూ ఉండటం ప్రారంభించింది. రామారావు మరింత ధైర్యంగా మారాడు. అతను ప్రతి రాత్రి చిన్న వ్రతాలు, మంత్రాలు చదివి ఇంటి లోపల శాంతి వాతావరణాన్ని ఏర్పరిచాడు. చిన్నారులు కూడా భయంతో గడుపుతూ మెల్లగా రాత్రి నిద్రలో సౌకర్యంగా ఉండేలా అయ్యారు. కాని ఒకరోజు రాత్రి ఇంటికి కొత్త శబ్దం వచ్చి గది మూలలోని ఒక వస్తువు ఒక్కసారిగా కదిలింది. రామారావు గ్రహించాడు, రాక్షి ఇంకా ఒకటి చెబుతుంది. ఇది పూర్తిగా క్రమానుగుణంగా మన ధైర్యాన్ని పరీక్షిస్తుంది. రామారావు జ్ఞానితో నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు మనకు మరింత అర్థమైంది. రాక్షి శాంతి కోసం ప్రయత్నిస్తోంది, కాని మన నిబద్ధత, ధైర్యం, భక్తి ఉండాలి. ఇప్పటివరకు రామారావు కుటుంబం రాక్షి ఆవేశం నుంచి భయపడకుండా దాని శక్తిని గౌరవిస్తూ జీవించడం నేర్చుకుంది. రామారావు కుటుంబం కొంత సౌకర్యంగా జీవించడం ప్రారంభించింది. రాత్రులలో భయంకర సంఘటనలు తగ్గినా, బ్రహ్మరాక్షి ఇంకా కనిపించకపోయినా తన శక్తిని అర్థమయ్యేలా చూపిస్తూ ఉండేది. ఒక రాత్రి రామారావు ఇంటి మైదానంలో అతను చిన్న పూజ చేసుకుంటూ మంత్రాలు చదువుతూ ఉండగా తొలిసారిగా రాక్షి తన అసలు రూపంలో కలిచేసి దాని దృష్టిని రామారావుపై పెట్టింది. కాని ఈసారి ఇది హింసాత్మకంగా కాకుండా సాహసాన్ని గమనించే దృష్టిగా ఉంది. రామారావు తెలుసుకున్నాడు, ఇది నా ధైర్యాన్ని, నా నిబద్ధతను పరీక్షిస్తోంది. భయపడకుండా గౌరవంతో ఎదురవ్వాలి. తను ధైర్యంగా, భక్తితో మంత్రాన్ని పూర్ణంగా చదివాడు. ఆ సమయంలో రాక్షి చీకటిలో కదలికలతో గది చుట్టూ తిరిగి కొంత సౌమ్య రూపంలో కనిపించింది. చిన్న పిల్లలు భయంతో చూడటానికి ప్రయత్నించినా రాక్షి వారి వైపుకు దాడి చేయడం లేదు. జ్ఞాని రామారావు దగ్గర చెబుతున్నాడు, ఇది మంచి సంకేతం. రాక్షి ఇప్పుడు మీ కుటుంబాన్ని రక్షించడానికి, ఇంటి లోపల శాంతి ఏర్పరచడానికి సిద్ధంగా ఉంది.
కానీ మీరు దీన్ని గౌరవం, భక్తితో చూడాలి. రామారావు గ్రహించాడు, బ్రహ్మరాక్షి హానికరం మాత్రమే కాదు, అది ఒక రక్షక ఆత్మ కూడా. ఇప్పుడు అతను ప్రతి రాత్రి చిన్న పూజ, దీపం వెలిగించడం, మంత్రం చదవడం కొనసాగిస్తూ ఇంటి శాంతిని పెంచాడు. ఇప్పుడు రాక్షి కొంత సమీపానికి రాకపోయినా దాని ఉనికి ప్రతి మూలలో స్పష్టంగా అనిపిస్తోంది. రామారావు కుటుంబం భయపడకుండా దానిని గౌరవిస్తూ జీవించడం నేర్చుకుంది. రామారావు కుటుంబం కొంతకాలం శాంతంగా జీవించినప్పటికీ జ్ఞాని సూచన ప్రకారం చివరి పరీక్ష చేయాల్సి ఉంది. ఇది రాక్షి పూర్తిగా శాంతి పొందడానికి అవసరమైనది. రాత్రి పన్నెండు గంటలకు రామారావు ఇంటి మైదానంలో చివరి వ్రతాన్ని ప్రారంభించాడు. లక్ష్మి మరియు పిల్లలు కొంత భయంతో కూడి అతన్ని పక్కన చూస్తూ కూర్చున్నారు. మంత్రం ప్రారంభమవగానే బ్రహ్మరాక్షి తన పూర్తి ఉగ్ర రూపంలో గదిలో ప్రవేశించింది. గాలి, శబ్దాలు మరియు చీకటి మెల్లగా ఇంటిని నింపాయి. రామారావు ధైర్యంగా మంత్రం పఠనం కొనసాగించాడు. కొద్దిసేపట్లో రాక్షి రామారావుపై దృష్టి సారించి ఒక్కసారిగా గాలి లోపల ఆవిరివలే దాని శక్తిని చూపిస్తూ నిలిచింది. రామారావు భయపడకుండా తన హృదయంలోని భక్తిని, ధైర్యాన్ని మరియు కుటుంబ రక్షణ కోరికను దానికి చూపించాడు. అంతకుముందు చిన్నారులు భయంతో ఏడుస్తూ లక్ష్మి అతన్ని పట్టుకుని వ్రతం కొనసాగించడంలో సహాయం చేశారు. మూడు గంటల తరువాత రాక్షి తన ఉగ్రరూపాన్ని తగ్గించి కొంచెం దూరంలో నిలిచింది. చల్లదనం మరియు శాంతి వాతావరణాన్ని పరిచయం చేసింది. రామారావు గ్రహించాడు, ఇది చివరి పరీక్ష. రాక్షి ఇప్పుడు సంతృప్తిగా ఉంది. ఇది ఇల్లు, కుటుంబం రక్షణలో నిలుస్తుంది. జ్ఞాని రామారావును ఆశీర్వదించాడు. బ్రహ్మరాక్షి ఇప్పుడు శాంతి చెందింది. కాని మీరు దీన్ని గౌరవిస్తూ, భక్తితో చూసి శాంతి వాతావరణాన్ని కొనసాగించాలి. రామారావు కుటుంబం ఇప్పుడు భయాన్ని అధిగమించి రాక్షి శాంతితో కూడిన ధైర్యంగా జీవించడం నేర్చుకుంది. చివరి వ్రతం తరువాత రామారావు కుటుంబం కొంతకాలం శాంతంగా జీవించడం ప్రారంభించింది. ఇంట్లో రాత్రి శబ్దాలు, చీకటి భయాలు మెల్లగా తగ్గాయి. కాని రామారావు గమనించాడు, రాత్రి కొన్ని సమయాల్లో చిన్న చీకటి వలె బ్రహ్మరాక్షి దాని ఉనికిని సూచిస్తూ ఉండేది. అది ఏదో హానికరం చేయదు, కానీ కుటుంబం మీద రక్షణ దృష్టి ఉంచుతుంది. రామారావు తన జీవితంలో గ్రహించాడు, బ్రహ్మరాక్షి భయంకరమైనది కాబట్టి మాత్రమే కాదు, ఇది ఒక రక్షక ఆత్మ, సాహసాన్ని గమనించేది. దాన్ని గౌరవం, భక్తితో చూసినప్పుడు అది కుటుంబానికి రక్షణగా మారుతుంది. చిన్నారులు కూడా రాత్రిలో భయపడకుండా నిద్రపోయేలా రాక్షి కొంచెం దూరంలో ఉండటంతో సౌకర్యంగా మారారు. లక్ష్మి కూడా ధైర్యాన్ని, భక్తిని మరింతగా పొందింది.
రామారావు ఇంట్లో ప్రతి మూలలో రాక్షి శక్తిని గౌరవిస్తూ ప్రతి రాత్రి చిన్న పూజ, దీపం వెలిగించడం కొనసాగించాడు. ఇప్పుడు ఇంటి వాతావరణం భయంకరంగా కాకుండా శాంతియుతంగా మారింది. రాక్షి శాంతితో ఉండటం వల్ల గ్రామంలోని ఇతరులు కూడా ఈ ఇంటికి భయంతో కాకుండా గౌరవంతో రాబడమని గ్రహించారు. రామారావు కుటుంబం రాక్షి శక్తిని గౌరవిస్తూ భయంకర సంఘటనలను అధిగమించి జీవించడం నేర్చుకుంది. రామారావు కుటుంబం చివరి వ్రతం, యజ్ఞం తరువాత పూర్తిగా శాంతి సాధించింది. ఇంట్లో రాత్రి భయంకర సంఘటనలు మానినా బ్రహ్మరాక్షి తన ఉనికిని సూచిస్తూ రక్షకుడిగా ఉండేది. రామారావు గ్రహించాడు, భయంకరమైనది ప్రతి దెయ్యం కాదు. కొన్నిసార్లు అది మన ధైర్యాన్ని, భక్తిని పరీక్షిస్తూ మనకు రక్షణను అందిస్తుంది. బ్రహ్మరాక్షి కూడా అదే. ఇప్పుడు ఇంటి వాతావరణం మంచి, శాంతియుతమైనది. చిన్నారులు భయపడకుండా నిద్రపోతున్నారు. లక్ష్మీ ధైర్యంతో జీవితాన్ని ముందుకు నడిపిస్తోంది. రాక్షి ఇప్పుడు ఇంట్లో ప్రతి మూలలో కనిపించకుండా కేవలం అవసరమైతే మాత్రమే తన శక్తిని చూపిస్తూ కుటుంబానికి రక్షణ ఇచ్చేది. రామారావు కుటుంబం బ్రహ్మరాక్షిని గౌరవంతో, భక్తితో చూడడం, పూజించడం అలవాటు చేసుకుంది. గ్రామంలోని ఇతరులు కూడా రామారావు ఇంటిని చూసి తెలుసుకున్నారు, భయంకరమైన దెయ్యం కూడా మనకు సరైన విధంగా గౌరవించబడితే అది రక్షకుడిగా మారుతుంది. ఇలా బ్రహ్మరాక్షి భయంకరమైన రాక్షి నుండి ఆత్మరక్షకుడిగా కుటుంబ జీవితంలో శాంతిని నిలిపి అదృశ్యంగా వారి క్షేత్రంలో ఉండే విధంగా మారింది. రామారావు కుటుంబం ఇప్పుడు భయంకర దృశ్యాలను అధిగమించి ధైర్యంతో, శాంతితో, భక్తితో జీవించడం నేర్చుకుంది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.